హాయ్ అండి, welcome to Harini collections. So ఈ రోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ సమ్మర్ స్పెషల్ కాటన్ కుర్తీస్ అండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో మంచి ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. So any kurti three fifty rupees only, free shipping అండి. చాలా రీజనబుల్ కాస్ట్. అన్నీ కూడా బ్రాండ్ కుర్తీస్, ప్యూర్ కాటన్ ఉంటాయి. సో ఈ సమ్మర్లో మనం తక్కువ బడ్జెట్లో కాటన్ కుర్తీస్ అనేది తీసుకోవచ్చండి. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి, అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో హోల్సేల్ ప్రైస్ అనమాట, మనకి ఎక్కువ మార్జిన్ అనేది ఉండదండి, చాలా తక్కువ ప్రైజెస్కి ఇచ్చేస్తాం. So any kurti three fifty rupees అంటే సో ఆ ఫ్యాబ్రిక్ చూసి మీరే ఆశ్చర్యపోతారు, అంత తక్కువ ప్రైజెస్కి ఉంటాయన్నమాట. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి, అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో అంతేకాకుండా వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ అయితే వాచ్ చేయండి. సో మంచి రీజనబుల్ కాస్ట్ అండి. So three fifty rupees free shipping అంటే ఒక్క టాప్ కూడా మీరు తీసుకోవచ్చు. వన్ సింగిల్ ప్రొడక్ట్ కూడా మీకు కొరియర్ అనేది చేస్తాము. సో మూడు వందల యాభై రూపాయలకి మనకి డైలీ వేర్గా కానీ, జాబ్స్ చేసే వాళ్ళు కానీ, రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేసుకోవడానికి కానీ, బయటకు వెళ్ళినప్పుడు కానీ చాలా అఫీషియల్గా ఉంటాయి. కాటను, రయాన్ ఫ్యాబ్రిక్స్ రెండు కలిపి ఉంటాయండి. దీంట్లో వచ్చేసి చాలా చాలా రీజనబుల్ కాస్ట్, మంచి క్వాలిటీలో ఉన్నాయి. న్యూ స్టాక్ అప్డేట్ అనమాట. సో ఇవి లేట్ చేయకుండా చూపించేస్తాను. ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. సో ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి వెళ్తుందన్నమాట. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇక వన్ బై వన్గా చూపించేస్తాను. నచ్చిన ప్రోడక్ట్ని వీడియో పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేయండి. అలాగే మనకి ఈ ఛానల్ కాకుండా ఫస్ట్ ఛానల్ కూడా ఉందండి, హరిణి థాట్స్ అనే ఛానల్. దాంట్లో మోర్ దెన్ వీడియోస్ ఉంటాయి. సో ఆ ఛానల్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఎవరైనా ఆ ఛానల్కి వెళ్ళి పార్టీవేర్ కలెక్షన్ చూడాలి అనుకుంటే మంచి పార్టీవేర్ కలెక్షన్ అంతా కూడా ఆ వీడియోస్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ఎవరైనా ఆ లింక్ ఓపెన్ చేసి చూడాలనుకుంటే చూసేయచ్చు. అండ్ మీకు వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా నాకు నా నెంబర్కి మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. సో ఈ ఛానల్ అండ్ ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ మన వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. చాలా చాలా reasonable cost, starting hundred rupees నుంచి మన దగ్గర kurtis, legging, jewellery items, sari, dhoti pant, night dresses, feeding nighties, so ఇలా మోర్ దెన్ కలెక్షన్స్ అండి. చాలా బాగుంటాయి. Three piece sets, party wear collection, tops, daily wear మంచి రీజనబుల్ కాస్ట్లో ఉంటాయన్నమాట. WhatsApp group link and Instagram page link కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకున్న, ఇన్స్టాలో ఫాలో అవ్వాలి అనుకున్న ఫాలో అయిపోయిన రెగ్యులర్గా అప్డేట్స్ అనేది వస్తాయి. అలాగే ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నట్లయితే మీకు ఇమేజెస్ అనేది సెండ్ చేస్తామండి. వాట్సాప్ గ్రూప్కి మేము బిజినెస్ చేయాలి అనుకుంటున్నాం మేడం, రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేయండి అంటే సో మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ అయిపోండి, ఇమేజెస్ అనేది వస్తాయి. సో క్లియర్ కదా, ఇక లేట్ చేయకుండా ఆర్డర్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. వన్ బై వన్గా చూపించేస్తాను.
సో బ్యూటిఫుల్ కుర్తీ అండి. మంచి సంపంగి కలర్ విత్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది. కాటన్ ఫ్యాబ్రిక్స్ అనమాట, ప్యూర్ కాటన్ అండి, ఎటువంటి డౌట్ ఉండదు. సో అంత మంచిగా ఉంటాయి క్వాలిటీస్ అయితే. ఇలా మనకి రౌండ్గా నెక్ వచ్చేస్తుంది. సో రౌండ్ నెక్ వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఇలా బటన్స్ వస్తాయి అనమాట. సో ఫ్రంట్ బటన్స్ వచ్చేసి cotton kurti just three fifty rupees పడుతుంది. Umbrella frock type super quality ఉందండి డ్రెస్ అయితే. సో డిస్పాచెస్ కూడా డిస్పాచెస్ కూడా ఏ రోజువి ఆ రోజు అయిపోతాయి. Small, medium, large, X L, double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది S M L X L double X L size వరకు అవైలబుల్ ఉందండి. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది, ప్యూర్ కాటన్. సో ఇది సంపంగి కలర్ విత్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎనీ కుర్తీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్, చాలా రీజనబుల్ కాస్ట్. కాటన్ కుర్తీస్ అన్ని కూడా brand kurtis. So next purple colour and white colour combination అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఇలా బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. Small, medium, large, X L, double X L కూడా ఉంది. ఫుల్ గేరాస్ ఉంటాయి డ్రెస్సెస్ అయితే. సో నేను నార్మల్గా మీకు ఎల్ ఎక్సెల్ చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి మీకు ఆల్ సైజెస్ ఉంటాయి. Small, medium, large, X L, double X L కూడా ఉంటుంది. Purple colour with white colour combination. Next అదే టైప్ ఆఫ్లో వచ్చేసి మీకు గ్రీన్ కలర్ కూడా ఉంటుందండి, పిస్తా గ్రీన్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ఫుల్ కుర్తీస్ అనమాట, ఫుల్ బ్రాండ్ కుర్తీస్. ఫ్రంట్ వచ్చేసి ఇలా బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుందండి. సో ఎక్సలెంట్ పీసెస్ అనమాట, చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి రౌండ్గా నెక్ వచ్చేస్తుంది, ప్యూర్ కాటన్ అండి. సో ఈ నెక్ ప్యాటర్న్లో మిర్రర్ వర్క్ వస్తుంది. మిడిల్లో వచ్చేసి ఇలా బట్ బటన్స్ వస్తాయి. చాక్లెట్ బ్రౌన్ అండ్ సో మంచి రామా గ్రీన్ కలర్లో ఉంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ చాలా బాగుంటుంది. Pure cotton, M, L, X L వాళ్ళు బుక్ చేసుకోండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది ఇది. దీంట్లో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. సో అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. Three fifty rupees only, free shipping. So దీంట్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ వస్తుందండి. సో ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అనమాట. ఆరెంజ్లోనే లైట్ షేడ్ వస్తుంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది three fifty rupees only, free shipping అండి. మీరు సింగిల్ టాప్ అయినా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగే ఉంటుంది. సో ఇది వచ్చేసి onion pink and yellow colour combination. Front వచ్చేసి ఇలా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా బాగుందండి కుర్తీ. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type. Size వచ్చేసి మీకు మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ఎనీ కుర్తీ కూడా. నెక్స్ట్ ఇది సల్ఫర్ గ్రీన్ కలర్ వస్తుంది.
సో ఇది సల్ఫర్ గ్రీన్ అనమాట. చాలా బాగున్నాయండి టాప్స్ అయితే. సో రెగ్యులర్కి సూపర్ కంఫర్టబుల్ కాటన్ కాబట్టి మంచి యూజ్ ఉంటుంది. సో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇంకా ఫస్ట్ ఛానల్లో వచ్చేసి మీకు హరిణి థాట్స్ అనే ఛానల్లో so party wear collection upload చేశానండి. ఒకసారి ఆ వీడియో కూడా వాచ్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ వస్తుంది, ఫ్రంట్ బటన్స్ వస్తాయి. వాటర్ బ్లూ కలర్ మీద ఫ్లోరల్ డిజైన్ అండి. సూపర్ క్వాలిటీ ఉంది టాప్ అయితే. Hands three by four, umbrella frock type వస్తుంది, ప్యూర్ కాటన్. సో ఇది మీరు టచ్ ఫీల్ అయితేనే తెలుస్తుంది అండి ఫ్యాబ్రిక్ క్లాత్ ఎలా ఉందనేది. సో అంత బాగుంటుంది అనమాట, స్మూత్గా ఉంటుంది. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty rupees only, free shipping. Next another piece వచ్చేసి చాలా బాగుంది పీస్ అయితే. మెహందీ గ్రీన్ కలర్ వస్తుంది. సో మెహందీ గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. సో ఇది వచ్చేసి మనకి రౌండ్గా నెక్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి సమోసా డిజైన్ టైప్లో వస్తుందండి, డైమండ్ డిజైన్ షేప్లో, కాటన్ అండి. సో మంచి మెహందీ గ్రీన్ కలర్ వస్తుందండి, రౌండ్ నెక్ వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి మిర్రర్స్ వర్క్ వస్తుందండి అక్కడక్కడ. సో మిర్రర్స్ వర్క్ వస్తుంది, ప్యూర్ కాటన్, కలంకారీ డిజైన్ ప్యాటర్న్లో ఉంది ఇది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type వస్తుంది. Size medium, large, X L size available అండి. Umbrella frock type, just three fifty rupees only, free shipping. Next coffee brown colour అండి. సేమ్ మోడల్లో కాఫీ బ్రౌన్ కలర్ కూడా ఉంది. కాఫీ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ వస్తుంది, umbrella frock type, summer special cotton kurtis అండి ఇవి. చాలా బాగుంటాయి quality. Just three fifty rupees only. Next another piece వచ్చేసి navy blue colour. So navy blue వస్తుంది. నావీ బ్లూ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty rupees only, free shipping. Next another colour వచ్చేసి wine colour. So next colour వచ్చేసి వైన్ వస్తుందండి. వైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ పడుతుందండి. నెక్స్ట్ స్కై బ్లూ కలర్లో pure cotton kurti, small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. ఫుల్ గేరా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. మంచి కృష్ణ బ్లూ కలర్లో ఉంది. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. వైట్ లెగ్గిన్ చున్నీ సెట్ అవుతుందండి దీనికి. S, M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Just three hundred rupees, sorry, three fifty rupees only, free shipping. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. సేమ్ అదే ఫ్లోరల్ డిజైన్లో ఆనియన్ పింక్ ఉంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type. So S, M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Just three fifty rupees only, free shipping. Next వచ్చేసి చాలా బాగుందండి ప్యూర్ కాటన్లో. So small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. సో రౌండ్గా నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా బ్లాక్ తోటి డిజైన్ వచ్చింది. ఇది మంచి గోల్డ్ కలర్లో ఉందండి kurti. Hands three by four వస్తుంది. Pure cotton, umbrella frock type అండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉంది. పిస్తా గ్రీన్ కలర్.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ వస్తుందండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Just three fifty rupees only, free shipping. Next another piece వచ్చేసి onion pink colour. So onion pink అండి, బేబీ పింక్ టైప్లో ఉంది క్లాత్ అయితే. వీటి ఫోర్ ఈ ఫోర్ కలర్స్కి కూడా మనకి బ్లాక్ లెగ్గిన్ చున్నీ సెట్ అవుతుంది. Small, medium, large, X L, double X L available ఉంది. Three fifty rupees only, free shipping. Next another piece వచ్చేసి Lux green colour. So same మోడల్లో లక్స్ గ్రీన్ కూడా ఉంది. డైలీ యూస్కి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తున్నాయండి. చాలా బాగుంటాయి, కంఫర్టబుల్ కుర్తీస్ అనమాట. S M L X L double X L size available ఉంది. Three fifty rupees only. Next capsule cloth అండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. సైజ్ వచ్చేసి మనకి స్మాల్, మీడియం, లార్జ్, ఇది ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుందన్నమాట. క్యాప్సల్ క్లాత్ బాగుంటుంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Coffee colour with orange colour combination. S M L X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Just three fifty rupees only, free shipping. Next another piece వచ్చేసి blue colour, royal blue colour and sky blue colour combination. S M L X L size available. Three by fourth వస్తుంది. Umbrella frock type. Small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty rupees only, free shipping. Next next one వచ్చేసి ఇది మెరూన్ రెడ్ కలర్ వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type. S M L size available ఉంది. సో హరిణి థాట్స్ అనే ఫస్ట్ ఛానల్లో వచ్చేసి పార్టీవేర్ కలెక్షన్ అయితే పెట్టానండి. సో అవి కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. ఒకసారి వీడియో వాచ్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో కలర్లో ప్యూర్ కాటన్ కుర్తీస్ అనమాట ఇవి. Medium, large, X L available. Round neck వచ్చేస్తుంది. ఫ్రంట్ ఇలా బటన్స్ వస్తాయి. సో అక్కడక్కడ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుందండి. బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. సో కలర్స్ కానీ క్లాత్ కానీ చాలా బాగున్నాయి. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. డైలీ వేర్కి చాలా బాగుంటాయి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three fifty rupees only, free shipping. Next another colour వచ్చేసి మెరూన్ రెడ్ కలర్. సేమ్ మోడల్లో మెరూన్ రెడ్ కూడా ఉంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty rupees only, free shipping. Single top courier కూడా చేస్తామండి. సో ఇండియా మొత్తంలో మీరు ఎనీ ప్లేస్కి ఆర్డర్ చేసుకోవచ్చు. సింగిల్ ప్రోడక్ట్ కూడా కొరియర్ చేస్తాం. హోమ్ డెలివరీ అనేది ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్. చాలా బాగుందండి colour combination. Hands three by four వస్తుంది. Umbrella frock type, pure cotton అండి. క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుంది. Medium, large, X L size available. Three fifty rupees only. Next dark tomato red colour. ఈ కలర్ చార్ట్ చాలా బాగుంది. సింపుల్గా బ్లాక్ లెగ్గిన్ చున్నీ వేసుకోవచ్చు. డార్క్ టమాటో రెడ్ వస్తుంది. Hands three by four umbrella frock type. Medium, large, X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty rupees only, free shipping. Next another piece వచ్చేసి కాటన్లోనే medium, large, X L size available అండి. రౌండ్గా మిర్రర్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type.
మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది మెహందీ గ్రీన్ కలర్లో ఉంటుంది. M, L, X L size available అండి. Three fifty rupees only, free shipping. All pure cotton అనమాట. క్లాత్ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇది ఆనియన్ పింక్ వస్తుంది. ఫ్రంట్ నెక్ ప్యాటర్న్లో మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type. Medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty rupees only, free shipping. Next another colour వచ్చేసి Lux green colour. So next colour వచ్చేసి లక్స్ గ్రీన్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, medium, large, X L available ఉంది. Three fifty rupees only, free shipping. Next another one వచ్చేసి royal blue colour and yellow colour combination. So royal blue and yellow colour combination వస్తుంది. Three fifty rupees only, free shipping. Hands వచ్చేసి three by four, umbrella frock type. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి క్యాప్సల్ క్వాలిటీలో సూపర్ డ్రెస్ అనమాట. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వస్తుంది. Orange and red colour combination, hands three by four, umbrella frock type అండి. Just three fifty rupees only, free shipping. Next another piece వచ్చేసి royal blue colour. So totally new stock update అండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. Umbrella frock type, S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. Just three fifty rupees only, free shipping. So next one వచ్చేసి yellow and orange colour combination. Next colour వచ్చేసి yellow and orange colour combination, hands three by four, umbrella frock type వస్తుంది. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty rupees only, free shipping. Next pure cotton tomato రెడ్లో వస్తుందండి. చాలా బాగుంది. వైట్ కలర్ తోటి లీఫ్ డిజైన్ వస్తుందన్నమాట. వైట్ లెగ్గిన్ చున్నీ వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type. S, M, L, X L, double X L available ఉందండి. మంచి క్వాలిటీలో ఉంది. Pure cotton, three fifty rupees only. Next another piece వచ్చేసి, సో సూపర్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి మనకి సో ఇది వచ్చేసి మనకి ఇక్కత్ డిజైన్ ప్యాటర్న్ వస్తుందండి. ప్యూర్ కాటన్, అక్కడక్కడ వచ్చేసి మిర్రర్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ వస్తుంది. Umbrella frock type, small, medium, large, X L available ఉంది. So just three fifty rupees only, free shipping అండి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి సేమ్ మోడల్లో గ్రే కలర్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి grey colour available, small, medium, large, X L available ఉంది. Three fifty rupees only, free shipping. Hands three by four వస్తుంది. Umbrella frock type, small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి స్కై బ్లూ కలర్. సేమ్ మోడల్లో స్కై బ్లూ కూడా ఉంది. స్కై బ్లూ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type వస్తుంది. S, M, L, X L size available ఉంది. అండ్ దీంట్లో వచ్చేసి skin colour with maroon red colour combination కూడా ఉందండి. ఇక్కత్ డిజైన్ ప్యాటర్న్ అనమాట ఇది. So S, M, L, X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Hands three by four, umbrella frock type వస్తుంది. Just three fifty rupees only, free shipping. Next one వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్లో. ఇది కూడా కాటన్ కుర్తీయే.
Medium, large, X L, double X L size వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. So M L, X L, double X L available ఉంది. Hands three by four, umbrella frock type అండి. ప్యూర్ కాటన్ వస్తుంది. దీంట్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి yellow and grey colour combination. So yellow and grey colour combination, three fifty rupees, pure cotton, hands three by four, umbrella frock type వస్తుందండి. Three fifty rupees only, free shipping. Next onion pink కలర్లో ఉంటుంది. ఇది డిఫరెంట్గా ఉంది కలర్ వచ్చేసి. సో డిఫరెంట్ కలర్ అండి, చాక్లెట్ క్రీమ్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. Hands three by four, umbrella frock type, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ అనదర్ పీస్ వచ్చేసి mustard yellow and Rani pink colour. So mustard yellow and Rani pink colour, medium, large, X L, double X L available. Hands three by four, umbrella frock type, M L, X L, double X L size available ఉంది. Three fifty rupees only. Next one వచ్చేసి Lux green colour and red colour కాంబినేషన్లో హాఫ్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ లోపల ఉంటాయండి, రౌండ్ నెక్ వచ్చేస్తుంది. S M L X L available ఉంది. ఇది hand short hands, umbrella frock type, small, medium, large, X L size available. Lux green colour and red colour combination. Next colour వచ్చేసి violet and Rama green colour combination. So ఇది S M L X L available, Rama green and violet colour combination అండి. కాటన్ కుర్తీ త్రీ ఫిఫ్టీ పడుతుంది cost. Next orange and red colour combination. So next colour వచ్చేసి orange and red colour combination, small, medium, large, X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty rupees only. Next one వచ్చేసి blue colour, Rin blue colour వస్తుందండి. ఇది రాయల్ బ్లూ కలర్ అనమాట. So S M L X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Just three fifty rupees only, free shipping. Hands లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ వస్తుంది, ప్యూర్ కాటన్. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇది అనమాట. And first channel Harini thoughts ఛానల్లో కూడా వీడియో అప్లోడ్ చేశాను, పార్టీ వేర్ కలెక్షన్. ఎవరైనా చూడాలి అనుకుంటే ఆ వీడియో కూడా వాచ్ చేయండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.